హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం దొనకొండ మండలంలోని కొచ్చెర్లకోట పంచాయతీ పరిధిలోని బసిరెడ్డిపల్లిలో ఈరోజు శ్రీ ఎల్లమ్మ అమ్మవారి కొలుపులు జరగ్గా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఆమె వెంట పాల్గొన్నారు. ఆలయ మర్యాదలతో సత్కరించారు.